Hi friends, welcome to our channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. తెల్లవారుజామునే లేచి గుమ్మాలైతే శుభ్రంగా కడిగి ముగ్గులు గంట పెట్టి దారబంధాన్ని పసుపు రాసి బొట్లు పెట్టి పని అయితే స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా ముగ్గులు ఎలా ఉన్నాయో. దారబంధాలు పసుపు రాసి బొట్లు గంట అన్నీ పెట్టుకొని తెల్లవారుజామున మూడు గంటలకైతే లేసాము. నేను మా అత్తయ్య గారును లేచి ఇల్లునంతా శుభ్రం చేసుకొని ముగ్గులైతే పెట్టి దారబంధాలు పసుపు రాసి బొట్లు పెట్టి అందంగా అలంక అలంకరించుకున్నాము. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. దీనికోసం మేము తెల్లవారుజామున మూడు గంటలకైతే లేవాల్సి వచ్చిందండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందుకని మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు అయితే ముగ్గు పెట్టడం సరిపోయింది. చాలా టైం పట్టేసింది. చూస్తున్నారు కదా. తర్వాత దారబంధాలకు అన్నీ పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరణ అంతా చేసుకునేటప్పటికైతే చాలా టైం అయిపోయింది. శుభ్రాలు అవన్నీ అయ్యేటప్పటికి దేవుడి ముళ్ళ కూడా అంతా శుభ్రంగా చేసుకున్నాము. చూస్తున్నారు కదండి ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో. ఒకసారి ఇల్లంతా కడిగి ముగ్గులు అయితే పెట్టాము. ఇది కొంచెం అవుట్ సైడ్ అండి, ఇక్కడ వాడకం ఎక్కువగా ఉంటుంది కదా అనేసి ముగ్గుతో అయితే పెట్టేశాను. యాక్చువల్లీ ఎలా ఉన్నాయో ముగ్గులు కూడా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇదేనండి మా చిన్న దేవుడి గది అయితేనే మా బెడ్రూమ్లోనే ఒకవైపు చిన్న బల్ల కింద ఏర్పాటు చేసుకొని ఇక్కడే దేవుడి ఫోటోలు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా శుభ్రం కడిగి పసుపు రాసి బొట్లు గంట అన్నీ పెట్టి ఎర్లీ మార్నింగ్ అన్నీ రెడీ చేసుకొని ఉండించుకున్నాను. అన్నీ ఒకసారి అయితే అవదా అనేసి చూస్తున్నారు కదా. ఇది మా చిన్న దేవుడి మూల అయితేనే ఇక్కడే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోబోతున్నాను. దీనికోసం తెల్లవారుజామున మూడు గంటలకైతే లేచి గుమ్మాలు కడుక్కొని ముగ్గులు పెట్టుకొని మొగలు తుడుచుకొని కల్లాపు వేసుకొని తులసి కోట దగ్గర ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు గంట పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గులు గంట అన్నీ పెట్టుకొని తయారు చేసుకునేదాడికి తెల్లవారైందండి. తర్వాత ఒక పక్క మా అత్తయ్య గారు అయితే బూర్లు పిండి వంటలు అన్నీ తయారు చేస్తున్నారు. ఏ పని అయినా సరే మా అత్తయ్య నేను కలిసి చేసుకుంటాము, దానివల్ల మాకు కొంచెం ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను ఇల్లంతా శుభ్రం చేసే టైంలో తర్వాత మా అత్తయ్య గారు అయితే బూరెలు అయితే వేసి పిండి వంటలు అన్నీ తయారు చేస్తున్నారు. చూ ఆల్రెడీ కొన్ని పిండి వంటలు అయితే తయారు చేసి ఉంచారు. చూడండి ఏమేమి తయారు చేశారో మనం ఇప్పుడైతే చూద్దాము. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు బూరెలు అయితే వేస్తున్నారు. ఆల్రెడీ చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూడండి, పులిహోర, గజ్జికాయలు, గవ్వలు, చూస్తున్నారు కదా, దేవుడికి ప్రత్యేకించి అమ్మవారికి కొన్ని పిండి వంటలు అయితే శనగలు, చలివిడి, వడపప్పు, పూరీలు, గారెలు, పరవన్నం అన్నీ రెడీగా వండి అయితే ఉంచారు. నేను మా అత్తయ్య కలిసి వండేసుకొని వండించుకున్నాము. తర్వాత ఇగో పువ్వులు కూడా మా ఇంటి ముందే చెట్లు ఉన్నాయి, కోసుకొని రెడీగా ఉంచుకొని తర్వాత అలా ఒకటి ఒకటి అలా సెదురుకుంటున్నాను దేవుడి ముళ్ళంతాను. చూస్తున్నారు కదా, చిన్ని దేవుడి గది, అందులోనే చిన్న కలసం అయితే ఏర్పాటు చేశాను లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ ముందు. తర్వాత వండిన నైవేద్యాలన్నీ ఒక అరిటాకు వేసి ఆ అరిటాకులు అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాను. చూస్తున్నారు కదా, ఇదే మా చిన్న దేవుడి గదండి. ఇందులోనే మేము ఏ పూజ అయినా సరే అలా సింపుల్గా చేసుకుంటూ ఉంటాము. చూస్తున్నారు కదా, అవి వెండివి. రీసెంట్గా మేము గృహప్రవేశం జరిగింది, కొత్త ఇల్లు అండి ఇది. అంటే పైన కట్టుకున్నాం, అక్కడ మా అమ్మ వాళ్ళు ఇచ్చారు చిన్న గిఫ్ట్ అయితేనే. ఆ గిఫ్ట్ని నేను దేవుడి గదిలో అయితే పెట్టుకున్నాను. ఈ కలసం ఉంది కదా, నాకు సం సంక్రాంతికి ముగ్గుల పోటీల్లో గిఫ్ట్ కింద వచ్చింది, అది నా అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. ఈయన మా మామయ్య గారు. నేను పూజ చేసుకోవడం చూసి పై మా నా దగ్గరికి అయితే వచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆయన తండ్రి పూజ చేసుకుంటున్నారు. చిన్న దేవుడి గదిలో అలా సింపుల్గా అలా డెకరేషన్ చేసుకున్నానండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ అమ్మవారు చూస్తున్నారు కదండి, లక్ష్మీదేవిని. చిన్న ఇత్తడి విగ్రహాన్ని అయితే తీసుకున్నాను. రాగి ప్లేట్లు వేసుకొని పూజ చేసుకుంటున్నాను. సింపుల్గా ఉంటుందండి మా దేవుడి గది అయితేనే. మాకు బెడ్రూమ్లోనే రావడం వల్ల అలా సింపుల్గా అయితే ఏర్పాటు చేసుకున్నాము. నచ్చితే మాత్రం లైక్ చేయండి మా దేవుడి గది. అమ్మవారికి సాంబ్రాణి ధూపం అయితే వెలిగిస్తున్నాను. మీరు కూడా ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం అని నాకు కామెంట్ చేసి అయితే పెట్టండి. తెల్లవారుజామున మూడు గంటలకైతే లేస్తే పూజ అయ్యేటప్పుడు తొమ్మిది అయిందండి. నా పూజ తర్వాత మళ్ళీ నేను అత్తయ్య దగ్గరికి అయితే వెళ్ళాను. అత్తయ్య దగ్గర కూడా వ్రత కథ అయితే నేనే చదివాను. మా అత్తయ్య గారికి నేను చదివితేనే ఇష్టమండి. చూస్తున్నారు కదా, నా పూజ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. వ్రతం అయితే చదివేసుకుంటున్నాను నేనే. అలా సింపుల్గా అయితే చేసుకున్నాను ఈ సంవత్సరం.
వరలక్ష్మీదేవి కటాక్షం మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను నైవేద్యానికి బూర్లు, గారెలు, పులిహోర, పరవన్నం, చపాతి పూరీలు అంటారు కదా, పూరీలు, గజ్జికాయలు, ఇలా తొమ్మిది వంటలు అయితే చేసామండి మా అత్తయ్య గారు నేను కలిసి. పూజ అయితే అయిపోయింది. మంగళహారతి అయితే ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మా అమ్మాయి పూజ చేసినంతసేపు కూడా నా పక్కనే ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో అయితే నా పక్కనే ఉంటుంది, బాగానే చేస్తుంది అన్నీ సరే. మా మామయ్య గారు కూడా, మా ఆయన గారు అందరూ మేము అందరం అయితే కలిసి సరదాగా అయితే చేసుకున్నాం. వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగింది ఈ సంవత్సరము. ఇలా ప్రతి సంవత్సరం కూడా జరగాలని నేనైతే వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. పూజ అంతా అయ్యేటప్పటికైతే తొమ్మిది అయిందండి. ఇక్కడ నా పూజ అయిన తర్వాత మళ్ళీ నేను అత్తయ్య దగ్గరికి అయితే వెళ్ళాను. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ మా అత్తయ్య గారు అయితే ఇలా డెకరేషన్ చేశారు. అమ్మవారికి ప్రత్యేకంగా కలసానికి ఒక పీట మీద అయితే పెట్టి నైవేద్యాలు కింద పెట్టారు. చూస్తున్నారు కదా, అమ్మవారి మా అత్తయ్య గారు కూడా చాలా బాగా అయితే అలంకరణ అయితే చేసుకున్నారు. ఇది ఈ వరలక్ష్మి వ్రతం అనేది భర్త కోసం చేస్తారు కాబట్టి ఈ పూజ ఎవర ఎవరికి వారు విడివిడిగా చేసుకున్నామండి. అదే ఏ పండగ ప్రతి పండగ అయినా సరే మేమైతే ఉమ్మడిగానే చేసుకుంటాము. ఇది మా అత్తయ్య వాళ్ళ దేవుడి గది ఎలా ఉందో ఒకసారి ఇది కూడా కామెంట్ చేసి అయితే చెప్పండి నాకు. ఇక్కడ కూడా సేమ్ అండి, పైన ఎలా ఉందో కిందన అలాగే బెడ్రూమ్లోనే దేవుడి గది అయితే వచ్చింది. అందుకని మేము ఎలా సింపుల్గా ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా నాకు చిన్నపిల్లలు కావడంలో ఇంకా కలసం గంట లాగేస్తారనే ఉద్దేశంతో నేనైతే కిందన ఏం పెట్టలేదండి. ఇంకా నేను పైనే ఏర్పాటు చేసుకున్నాను. అత్తయ్య గారు అయితే అమ్మవారికి కలసం ఒక పీట మీద ఏర్పాటు చేసి నైవేద్యాలు అయితే కింద పెట్టారు. చూడడానికైతే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందండి. వ్రత కథ చదివేశాను, ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది. తర్వాత సాయంత్రం చేసి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారి గుడి దుర్గమ్మ తల్లి గుడికి అయితే మేము వెళ్ళాము.
గుడి చాలా బాగుంటుందండి. ఇది మా కోరుకొండకి శ్రీరంగపట్నానికి మధ్యలో అయితే ఉంటుంది. చుట్టూ పొలాలు, మధ్యలో అయితే అమ్మవారి గుడి ఉంటుంది. వేప చెట్టు, పోతురాజులు, ఇంకొన్ని గుడి చూస్తున్నారు కదా, గుడి అయితే ఇలా ఉంటుందండి. మేము చిన్నపిల్లలతో వెళ్ళడం వల్ల త్వరగా అయితే వెళ్ళిపోయాము. గుడి అలంకరణ అయితే చాలా బాగా చేశారు బంతి పువ్వులతోటి. డెకరేషన్ అయితే చాలా బాగుంది. అమ్మవారు అనేటప్పటికి పువ్వులతో అలంకరణ అయితే బాగా చేస్తారు. మా ఊళ్ళో అయితే కలిసికట్టుగా ప్రతి పండుగ ఇలాగే చేస్తారండి. బంతి పువ్వులతో అయితే చుట్టూ అలంకరణ అయితే చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా, అమ్మవారి ప్రతిమలు కూడా ప్రత్యేకించి అలంకరణ అయితే చేశారు. నేను చెప్పాను కదండి, గుడి అయితే చుట్టూ పొలాలు మధ్యలో ఉంటుందనేసి. చూస్తున్నారు కదా, చుట్టూ పచ్చని పొలాలు అయితే చాలా బాగా ఉంటుంది. చుట్టూ అలంకరణ అయితే చాలా బాగా చేశారు. భక్తులు అయితే చాలా ఎక్కువ సంఖ్యలోనే వచ్చారు. అలా వస్తూనే ఉన్నారన్నమాట. సాయంత్రం మార్నింగ్ నుంచి నైట్ అలా ఎయిట్ వరకు అలా నైన్ వరకు అలా వస్తూనే ఉంటారు. చాలా బాగా జరుగుతుంది. మాకు వరలక్ష్మి వ్రతం కాదు, ప్రతి పండగ కూడా మా ఊళ్ళో అయితే చాలా బాగా చేస్తారు. గుడి చుట్టూ అమ్మవారి ప్రదర్శనలు అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే ఎలా ఉంటుందండి. దుర్గా అమ్మవారు చాలా సత్యమైన అమ్మవారు, కోరిన కోరికలు అయితే ఇట్టే తీరుస్తారు. గుడి కూడా చాలా బాగుంటుంది. ఈ గుడి కట్టి దాదాపు యాభై సంవత్సరాలు అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, అలంకరణ అయితే చాలా బాగా చేశారు. గర్భగుడిలో అలంకరణ అయితే ఇంకా చాలా చాలా బాగుంది. ప్రత్యేకించి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ కూడా చాలా బాగా చేశారు. పక్కనే భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారండి. భజన కార్యక్రమంలో చాలా బాగా పాల్గొంటారు మా ఊరు ప్రజలైతేనే. వీళ్ళు ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోరు, ఫ్రీగానే చేస్తారు అమ్మవారికి. పక్కనే లక్ష్మీదేవి గుడి అయితే ఉంది. అక్కడ ఈరోజు గాజులతో అయితే అలంకరణ అయితే చేశారు. చాలా బాగా చేశారండి పంతులు గారు, చాలా బాగుంది. అమ్మవారిని నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను ఒక టెన్ మినిట్స్ అయితేనే, అంత బాగా చేశారు అలంకరణ. గాజులు పచ్చ, ఎరుపు, పసుపు మూడు రంగులతో అయితే అలంకరణ చేశారు. పక్కనే ఆంజనేయ స్వామి, సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు, సూర్యనారాయణమూర్తి వీళ్ళందరూ అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, ఈ గుడి నేను కోరుకొండకి మా ఊరి మధ్యలో ఉంటుందని చెప్పాను కదా. ఇంకోండి కోరుకొండ కొండ, కోరుకొండ చెరువు దగ్గరలోనే ఉంటుంది. ఈ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ పొలాలు, అమ్మవారి గుడి, ఓ పక్క రోడ్డు, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, మా పిల్లలు అయితే చెరువులో దిగుతామంటున్నారు, వద్దని అంటున్నాను నేను. మా పిల్లల ఇద్దరికీ కూడా ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఆంజనేయ స్వామి కనిపించినా సరే అక్కడ వెళ్ళి దండం అయితే పెట్టేస్తారు.
ఈ ఇంకొక సైడ్ అయితే సత్తమ్మ తల్లి గుడి ఉందండి. ఇదే ఆ సత్తమ్మ తల్లి గుడి అయితేనే. ఇక్కడ కూడా అసలు ఖాళీ లేదు, భక్తులతో అయితే నిండిపోయింది గుడి మొత్తం. భారీ సంఖ్యలో మహిళలు అయితే వచ్చారు. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ప్రత్యేకించి భక్తి శ్రద్ధలతో పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళు ఉండాలని ప్రత్యేకించి పూజలు అయితే చేస్తారు ఆడవాళ్ళందరూ కూడాను. ఈ నోము వాళ్ళు వీళ్ళు అని కాదు, అందరూ ప్రతి ఒక్కరూ చేయొచ్చండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. అమ్మవారు అనేటప్పటికీ అమ్మవారి గుడి ముందు పోతురాజు విగ్రహం అయితే మనకి ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ముందుగా పోతురాజు దర్శనం చేసుకుని అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, దుర్గమ్మ తల్లి గుడికి అయితే మళ్ళీ వచ్చాము. ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇందాకడికి ఇప్పటికి కూడా రద్దీ బాగా పెరిగిపోయిందండి. జనం అస్సలు ఖాళీ లేదు, బాగా ఎక్కువ సంఖ్యలో అయితే వచ్చారు. చుట్టూ అమ్మవారి గుడి చుట్టూ అయితే లైటింగ్ కూడా ఏర్పాటు చేశారండి. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరమైన.